హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్కి సంబంధించిన షేప్ బెల్ట్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించాను. ఈరోజు వీడియోలో ఉక్సు పట్టి, కాజా పట్టి మొత్తం కూడా చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి మీకు కాజా పట్టి అనేది ఎడమ చేతి వైపుకి వచ్చింది అనుకోండి, ఎడమ చేతి వైపుకే కుట్టండి. అంటే మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం కుట్టాలన్నమాట. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా కుడతారు కదా. నాకు ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి వచ్చిందండి. దీనికోసం మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండు కలిపి తీసుకోవాలి. కానీ మన కుట్టే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఒకటే లేయర్ తీసుకున్నాను. అడుగు భాగంలో పెట్టేసుకుని నేను చూపిస్తున్నట్టు ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చూ ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి నేనైతే స్టిచ్ వేసేసానండి. వేసిన తర్వాత కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి కుట్టుకునే ముందు ఆ ఉక్సు పట్టీని కాజా పట్టి మీద పెట్టుకుని చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందో లేదో. నేను చూపిస్తాను చూడండి, ఇలా కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి అయితే ఇలా చెక్ చేసుకోండి. సో నాకైతే కరెక్ట్గానే వచ్చిందండి. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కొంచెం మనకి ఇక్కడ లైట్గా ఒక గీత అంత ఎక్కువ వచ్చింది, మళ్ళీ కుట్టిన తర్వాత ఇంకా ఎక్కువ అయిపోతుంది. అందుకు నేను ఏం చేస్తున్నానంటే డాట్ దగ్గర కవర్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి ఉక్సు పట్టి కోసం నేను కాటన్ క్లాత్నే తీసుకుంటున్నాను. చూడండి ఎలాగైతే కాటన్ క్లాత్ తీసుకుంటున్నానో మీరు కూడా అలాగే తీసుకోండి. స్ట్రేట్గా ఉండాలి, క్రాస్గా ఉండకూడదు. క్రాస్గా ఉంటే మాత్రం కష్టము. ఇలాగా ఇలా మొత్తం కూడాని నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇలాగా నేనైతే జాయింట్ వేసేసుకుంటున్నాను, సరిపోలేదు పొడుగు, అందుకని జాయింట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పైనుంచి ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. లోపలికి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇది మిగిలిన క్లాత్ అంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డబుల్ ఫోల్డింగ్ చేయాలండి. ఇలా డబుల్ ఫోల్డింగ్. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి, మీకు రెండు కూడా సేమ్ హైట్ వచ్చినాయా లేదా అనేది. ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. చూడండి కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసుకుందాము. డాట్స్ వేసేసుకుని షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత దీని మీద మళ్ళీ ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని కొంచెం ఇలా క్రాస్గా కట్ చేసేయండి ఇలాగా. ఎందుకంటే కిందకి దిగిందనమాట, మనం డాట్ వేస్తాం కదా అక్కడ కిందకి దిగుతుంది. తర్వాత వచ్చేసి కూర ఉన్న క్లాత్ని తీసుకుని నడుము నడుము దగ్గర పట్టి అతికేసుకోవాలి. ఇలా నడుము దగ్గర ఇలాగా ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి, పైకి ఎత్తినట్లు లేకుండా ఉంటుంది. ఇలా స్ట్రైట్గా ఇక్కడ కూడా అంతేనండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, అది కూడా నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. నడుము లూజ్ ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. మార్కింగ్ వేసేసేయండి. నడుము లూజ్ ప్రకారం మార్కింగ్ అయితే వేసేసేయండి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ రెండు కూడా అలాగే వేసుకోవాలండి మార్కింగ్ అనేది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుని సెల్ఫ్ పైపింగ్ వేసేద్దాం. సెల్ఫ్ పైపింగ్ వేయటం వల్ల మనకి ఏంటంటే భుజాలు జారకుండా ఉంటాయి, పైపింగ్ వేసినట్టు కూడా ఉండదు, పట్టినట్టు ఉంటుంది అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా నెక్ దగ్గర నుంచి స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకుని మళ్ళీ నెక్ వైపుకి స్లోప్ ఇవ్వండి రెండో కుట్టు వైపు పెట్టేటప్పుడు. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోండి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను సెల్ఫ్ పైపింగ్ కోసం క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుంటున్నాను. మొత్తం క్రాస్గానే ఉండాలి, స్ట్రైట్గా ఉండకూడదు. ఇక్కడ కూడా అంతే, ఈ సైడ్ కూడా అంతేనండి, ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా మొత్తం ఇవన్నీ కూడా జాయింట్ చేసుకోవాలి. ఒక పీస్లో క్రాస్ ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని జాయింట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఈ సైడ్కి ఇలాగా క్రాస్గా కట్ చేసేస్తే మనకి పీసులు అనేవి ఉంటాయన్నమాట. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా మొత్తం ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసుకుని జాయిన్ చేసేసుకోండి. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. క్రాస్గా పెట్టుకోవాలి, అప్పుడే మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది, లేదంటే మళ్ళీ క్లాత్ వేస్ట్ అయిపోతుంది. నేను చాలా చిన్న చిన్న పీస్ వచ్చినాయి కాబట్టి జాయింట్లు ఎక్కువ పడుతున్నాయండి.
ఇలా క్రాస్గా కట్ చేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతేనండి. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని మొత్తం కూడా ఇలా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా చూడండి, ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని మొత్తం జాయిన్ చేసుకోండి. ఇప్పుడు ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి. ఇలా చక్కగా ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాము. ఇలా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే మనకి పైపింగ్ అనేది ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. ఇలా మొత్తం కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మొత్తం కూడా ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా చూడండి, అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశాను. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా చూడండి, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇలాగా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని నీట్గా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోవాలి. ఇలా థ్రెడ్ పక్కనే పడాలి కుట్టు. థ్రెడ్ మీద పడితే సూది ఇరిగిపోతుంది, ఫినిషింగ్ కూడా పోతుంది. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. చాలామందికి థ్రెడ్ పైపింగ్ రావట్లేదు అంటున్నారు. వస్తుందండి, ఖచ్చితంగా వస్తుంది. ప్రాక్టీస్ చేయాలి, ఒకసారి చూస్తే రాదు, ప్రాక్టీస్ చేయాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న మొత్తం కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న దాన్ని మొత్తం కట్ చేసేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక థ్రెడ్ వచ్చింది కదా, థ్రెడ్ను కూడా కట్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. రెండో సైడ్ నేనైతే ఇంకా స్టిచ్చే వేసేస్తున్నాను. స్టిచ్ వేస్తే స్ట్రాంగ్గా ఉంటుంది, డైలీ వేర్ కదా అందుకుని. ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. అంటే డైలీ వేర్ మీద, అంటే డైలీ వేర్ శారీస్ మీద వేసుకునే బ్లౌజులు హెమ్మింగ్ చేసుకుంటే తొందరగా ఊడిపోతాయని చాలామంది ఇలా కుట్టు వేయించేసుకుంటారనమాట. ఐరన్ చేసామంటే మంచిగా నిలబడుతుంది నెక్ అనేది. నెక్ దగ్గర ఐరన్ చేసుకుంటూ అలవాటు చేయండి. అంటే మీ బ్లౌజులు అయితే, అంటే కస్టమర్ మీకు తగ్గ డబ్బులు ఇస్తున్నారనుకుంటే మీరు అలా చేయండి, ఓకేనా. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. పాదం నుంచి డిఫరెన్స్ అయితే వస్తుందండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసేయండి. క్లాత్లు ఏముంటే కూడా నీట్గా కట్ చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో సైడ్ జాయింట్స్ గురించి చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.